హాయ్ అండి, ఈరోజు నాటు పుట్టగొడుగులతో కర్రీ తయారు చేశాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా వీటిని వాటర్లో వేసేసి పది నిమిషాలు అలా ఉంచేసాను. వాటర్లో వేసి ఉంచడం వల్ల దానిలో ఉన్న మట్టి మొత్తం నానిపోయి మనం క్లీన్ చేసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసేసుకొని ప్లేట్లోకి అయితే ఈ విధంగా తీసేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి దానిలో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసానండి. సాల్ట్ వేస్తే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. తర్వాత మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న పుట్టగొడుగుల్ని ఆనియన్స్ పచ్చిమిర్చిలో వేసేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల పుట్టగొడుగుల్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. తర్వాత చిటికెడు పసుపుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత ధనియాల powder one tablespoon, chicken masala powder one packet వరకు వేసుకొని మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలిపేయాలి. చివర్లో రుచికి సరిపడినంతగా కారాన్ని వేసుకోవాలండి. సాల్ట్ని మాత్రం నేను ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు వేసుకున్నాను. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే చివర్లో మనం సాల్ట్ని వేసుకోవచ్చు. తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకొని దించేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, నేనైతే చాలా సింపుల్గా ఈ పుట్టగొడుగుల కర్రీని అయితే తయారు చేశాను. వీడియో మొత్తం చూసాక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.